హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, నిన్న LSG వర్సెస్ SRH మధ్య మ్యాచ్లో ఎస్ఆర్హెచ్కి జలకిచ్చిందని చెప్పుకోవచ్చు. LSG 5 వికెట్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది. సో 191 రన్స్ చేజ్ని 16.1 అవర్స్లోనే ఛేదించేసి పాయింట్ టేబుల్స్ని అయితే ఖాతా ఓపెన్ చేయడం అయితే జరిగింది. ఇక ఈరోజు మ్యాచ్ నెంబర్ 8 CSK versus RCB మధ్య మ్యాచ్ అయితే ఉండబోతుంది. సో ఎవరు విన్ అవుతారనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోకంటే ముందు ఒక స్మాల్ ఇన్ఫర్మేషన్ ఉంది గైస్, మేజర్ అప్డేట్ ఏంటంటే ఐపీఎల్ ముగిసిన తర్వాత ఇంగ్లాండ్తో మనకి సిరీస్ స్టార్ట్ అవుతుంది కదా, 5 టెస్ట్ మ్యాచ్ సిరీస్. అయితే రోహిత్ శర్మ ఈ సిరీస్కి దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నట్టు తెలుస్తుంది. బీసీసీఐకి కూడా చెప్పకనే చెప్పేయడం అయితే జరిగినట్టు తెలుస్తుంది. అయితే బీసీసీఐ దీనికి అంగీకారం కూడా తెలిపినట్టు తెలుస్తుంది. కానీ విరాట్ కోహ్లీ మాత్రం బీజీటీతో విఫలమైనా కానీ తను ఆడబోతున్నట్టు మనకి తెలుస్తున్న సమాచారం. మరి ఆఫ్టర్ ఇంగ్లాండ్ టెస్ట్ సిరీస్ అందుబాటులోకి వచ్చే అవకాశాలు లేకపోలేదు. ఎందుకంటే టీం యొక్క విన్నింగ్ మొమెంటంని డిస్టర్బ్ చేయకుండా ఉండాలన్నట్టుగా తీసుకున్నట్టు తెలుస్తున్నట్టు అయితే నాకైతే అనిపిస్తుంది గైస్. ఓకే, ఇక పోతే కొన్ని రిపోర్ట్స్ అయితే రోహిత్ శర్మ ఉంటాడు అని అయితే చెబుతున్నాయి కొన్ని రిసోర్సెస్. కానీ అతి కొద్ది రోజుల్లో రోహిత్ శర్మ ఉంటాడా ఉండడా అనేది మనకి తెలియవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ ఐపీఎల్ సీజన్ ఎండింగ్ లోపు ఇండియా ఏ 2 టెస్టులు ఆడుతుంది కదా, సో దానికి సంబంధించిన స్క్వాడ్ అయితే అనౌన్స్మెంట్ ఉండే అవకాశాలు లేకపోలేదని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Stop. Rear camera preview. Stop.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు. టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకున్న రిషబ్ పంత్ ఓకే స్టార్ట్ అయితే రావడం జరిగింది హైదరాబాద్కి. మరీ అంత ఊహించని స్టార్ట్ అయితే కాదు. సో 15 దగ్గర ఫస్ట్ ఎడెన్ మార్క్ సారీ అభిషేక్ శర్మ 6 రన్స్ వేసి అవుట్ అవడం జరిగింది. శార్దూల్ ఠాకూర్ ఈ వికెట్ల పతనానికి బ్రేక్ ఇచ్చాడు. తర్వాత ఇషాన్ కిషన్ ఇలా వచ్చి ఎంత ఫాస్ట్గా అయితే వచ్చాడో అంతే ఫాస్ట్గా ప్రెవిలియన్కి అయితే వెళ్ళిపోవడం అయితే జరిగింది. ఆ తర్వాత కొంత పార్ట్నర్షిప్ నెలకొల్పారు ఇద్దరు కలిసి, Nitish Kumar Reddy and Travis Head మధ్య close to 60+ runs partnership వచ్చిన తర్వాత 35 దగ్గర ట్రావిస్ హెడ్కి లైఫ్ వచ్చింది. ఆ లైఫ్ని ఏమాత్రం యూటిలైజ్ చేసుకోలేకపోయాడని చెప్పుకోవచ్చు. అయితే నితీష్ కుమార్ రెడ్డి హాఫ్ అవర్ రన్స్ అయితే స్కోర్ చేసి వెళ్ళిపోవడం అయితే జరిగింది. తర్వాత 47 రన్స్ వేసి ట్రావిస్ హెడ్ కూడా క్లీన్ బౌల్డ్ అయ్యాడు. కొద్దిలో షాట్ అయితే మిస్ అయ్యాడని చెప్పుకోవచ్చు. బట్ మంచి స్టార్స్ వస్తున్న టైంలో ఆ వికెట్లకు బ్రేకులు ఇచ్చారని చెప్పుకోవచ్చు. ఎల్ఎస్జి ఫీల్డర్స్ మంచిగా ప్లాన్ చేసి యార్కర్స్, స్లోవర్ వన్స్ ఎగ్జిక్యూట్ చేసి మంచిగా రాణించారని చెప్పుకోవచ్చు. రిషబ్ పంత్ కెప్టెన్సీ మార్క్ అయితే కనబడింది నిన్నటి మ్యాచ్లో అని చెప్పుకోవచ్చు. కానీ క్లాసన్ ఎంతసేపు అయితే ఉన్నాడో అంతసేపు ఎంటర్టైన్మెంట్ ఇచ్చినప్పటికీ అది 200 స్కోర్ కింద మలవలేకపోయారని చెప్పుకోవచ్చు. But Heinrich Klaasen out అయిన తర్వాత కూడా స్కోరింగ్ రేట్కి ఎక్కడ బ్రేకులు పడతాయని చెప్పేసి అనికేత్ వర్మ మంచి తను చేసిన 34 రన్స్లో 30 రన్స్ సిక్సర్స్ ద్వారానే వచ్చాయని చెప్పుకోవచ్చు. 5 సిక్సర్స్ సాధించాడు. బట్ తను అవుట్ అయిన తర్వాత హర్షల్ పటేల్ చేయలేకపోయినా కానీ మంచిగా అండ్ ప్యాట్ కమిన్స్ రాణిస్తూ వచ్చాడు. 3 సిక్సర్లు కొట్టి అంతే ఫాస్ట్గా 18 రన్స్ వేసి తను కూడా ప్రెవిలియన్కి అయితే వెళ్ళిపోవడం అయితే జరిగింది. కానీ మరో వికెట్ పడకుండా 8 వికెట్స్ పడ్డాయి. అన్ఫార్చునేట్లీ ఈ నితీష్ కుమార్ రెడ్డి ఈ రన్అట్ అవ్వకపోయి ఉంటే మాత్రం కంపల్సరీ 200 మేబీ రావచ్చేమో అనుకున్నాము. బట్ రన్అట్స్ రూపంలో కూడా మంచి ఫీల్డింగ్ అయితే కనబడింది. అప్ టు the mark అయితే అనిపించారు ఎల్ఎస్జి అని చెప్పుకోవచ్చు. మొత్తానికి 191 రన్స్ అయితే స్కోర్ చేసింది, సారీ 190 స్కోర్ అయితే చేసింది. 191 టార్గెట్కి లక్ష్య ఛేదనకు దిగిన LSGకి అయితే స్టార్టింగ్లోనే ఎదురు దెబ్బ తగిలింది. 4 స్కోర్ ఉన్నప్పుడు స్టార్టింగ్లో ఐడెన్ మార్క్రమ్ 1 రన్ చేసి అవుట్ అవడం జరిగింది. ఆ తర్వాత నికోలస్ పురన్ వచ్చి విధ్వంసం చేశాడని చెప్పుకోవచ్చు. ఇద్దరి మధ్య <clears throat> 116 runs partnership రావడం జరిగింది. 18 బాల్స్లోనే 50 కంప్లీట్ చేసుకున్నాడు నికోలస్ పురన్. అర డజన్ సిక్సర్లు బాదేసి ఎంత ఫాస్ట్గా వచ్చాడో అంతే ఫాస్ట్గా హాఫ్ సెంచరీ కూడా కంప్లీట్ చేసుకున్నాడు. అయితే ప్యాట్ కమిన్స్ బౌలింగ్లో నికోలస్ పురన్ అవుట్ అయిన తర్వాత ఓవర్ల వ్యవధిలో మిచెల్ మార్ష్ కూడా తను కూడా త్వరగానే వెళ్ళిపోవడం జరిగింది. చేయాల్సిన డ్యామేజ్ అంతా జరిగిపోయిన తర్వాత రిషబ్ పంత్ 15 రన్స్ చేసి తను కూడా అవుట్ అయిన తర్వాత మరో వికెట్ పడకుండా జాగ్రత్త పడి అబ్దుల్ సమద్ అండ్ మిల్లర్ ఇద్దరు కలిసి కంప్లీట్ చేశారని చెప్పుకోవచ్చు. ఇక వికెట్స్ కనుక చూస్తే ఇరు జట్ల నుంచి ముందుగా SRH వైపు చూస్తే మొహమ్మద్ షమీకి ఒక వికెట్, ఆ తర్వాత ప్యాట్ కమిన్స్కి 2 వికెట్లు, హర్షల్ పటేల్కి ఒక వికెట్, జాంపాకి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. ఎక్స్ట్రాస్ 14 ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చారు. ఇక వీళ్ళ సైడు 4 for 34 Shardul Thakur SRH యొక్క వెన్ను విరిచాడని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత విఘ్నేష్, ప్రియాంశ్ యాదవ్ వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగానే వికెట్స్ అయితే తీసుకున్నారు. వీళ్ళు ఎక్స్ట్రాస్ ఓన్లీ హాఫ్, 14లో హాఫ్ అంటే 7 ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చారని చెప్పుకోవచ్చు. సో మొత్తానికి player of the match award అయితే 4 for 34 wickets తీసినటువంటి శార్దుల్ ఠాకూర్కి player of the match award అయితే వరించడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, thank you. మరి SRH next match అయితే ఢిల్లీతో ఆడబోతున్న విషయం మనందరికీ తెలిసిందే, విశాఖపట్నంలో. మరి విశాఖపట్నంలో ఎలాంటి పెను విధ్వంసం సృష్టిస్తారు, ఎలాంటి పాఠాలు నేర్చుకొని వస్తారు అనేది కూడా చూడాలి. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.
Rear camera preview.